హాయ్ అండి, ఈరోజు అయితే ప్రశాంతి డెంటల్ క్లినిక్ వాళ్ళ రూట్ మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. మన విజయవాడ మొగల్రాజ్పురం అండి. HP petrol bunk కనబడింది కదండి మెయిన్ సెంటర్లో. సో దానికి కొంచెం స్ట్రైట్కి ముందుకు రాగానే కెనరా బ్యాంక్ ఉంటుందండి. కెనరా బ్యాంక్కి కరెక్ట్గా ఆపోజిట్లోనే ప్రశాంతి డెంటల్ క్లినిక్ అయితే ఉంటుంది. ఈ హాస్పిటల్ అనేది మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. క్లియర్గా అడ్రస్ చూపించాను కదండి. సో వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేస్తారు కానీ.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే నేను మీ అందరికి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దామని అనుకొని చేస్తున్నానండి. సో ఎందుకంటే జనరల్ గా ఇప్పుడు డైలీ నేను షాపింగ్ వ్లాగ్స్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పర్టికులర్ గా నేను ప్రశాంతి డెంటల్ క్లినిక్ అయితే వచ్చానండి. మన విజయవాడ సిద్ధార్థ కాలేజ్ రోడ్ లో ఉంది. నేను డీటెయిల్ గా అడ్రస్ ఇస్తాను. మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నానండి. ఏంటంటే ఎక్కువగా 99% క్యావిటీ రావడం కానీ, పుచ్చిపళ్ళు కానీ, సో పళ్ళ సమస్యలు అందరికీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ బాగా ట్రీట్ చేస్తున్నారు, కొత్త కొత్త టెక్నిక్స్ కూడా ట్రీట్ చేస్తున్నారని విన్నాను. సో ఇదెందుకు మీ అందరికీ చూపించకూడదు అనిపించి నేనైతే ఈరోజు కొంచెం చిన్న వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. డాక్టర్ గారిని పర్మిషన్ కనుక్కొని, పేషెంట్స్ కూడా ఉన్నారు, ఏమేమి ట్రీట్మెంట్స్ చేస్తున్నారు, ఎలా ఉంది ఏంటి అని అవన్నీ చూపించబోతున్నానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది, అలాగే చాలా యూస్ఫుల్ ఉంటదండి. సో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. డాక్టర్ గారిని అన్ని కనుక్కుందాం. మన పళ్ళకి ఏం టూత్ పేస్ట్ వాడాలి, అసలు ఏం తింటే మనకి ఎలా ఉంటది, మన టూత్ కి మంచిది, సో ఎలా బ్రషింగ్ చేయాలి అన్ని కనుక్కుందాము. ట్రీట్మెంట్స్ కూడా ఏమేమి జరుగుతున్నాయి లోపల అవన్నీ కూడా చూపిస్తానండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుగా వచ్చి చేరుకుంటూ ఉంటే. డాక్టర్ గారు ఉన్నారు, సో అడిగి కనుక్కుందాం, వచ్చేయండి. నమస్తే డాక్టర్ గారు, ప్రశాంతి డెంటల్ క్లినిక్ లో చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు.
నమస్తే అండి.
టూత్ గురించి కూడా చాలా మంచి మంచి టెక్నిక్స్ తో చేస్తున్నారని మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు మేడం.
ఓకే.
సో అందుకని తెలుసుకుందాము. నేను యూట్యూబరు, మన ఛానల్లో అప్లోడ్ చేస్తానని మీకు చెప్పాను కదా, దాని గురించి వచ్చాను. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని కొంచెం డీటెయిల్ గా చెప్పండి.
ఓకే, ష్యూర్ అండి. మాది Prashanti dental clinic and implant centre. So మా క్లినిక్ అనేది స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయింది.
Okay.
నేను సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి, oral medicine and radiology డిపార్ట్మెంట్కి.
Okay.
సో నేను స్టడీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసింది విజయవాడలోనే. మన క్లినిక్కి 1 year 1.5 year నుంచి కూడా పేషెంట్స్ అనేది బాగా ఆదరిస్తూ వచ్చారు. సో మెయిన్ ఏంటంటే మనకి డెంటల్ ప్రాబ్లమ్స్ అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో నెగ్లెక్ట్ చేస్తూ వాళ్ళు పళ్ళే కదా, నొప్పి రాదు కదా, రేపటికి ఏం అయిపోదు కదా అని చెప్పేసి అలాగే సంవత్సరాల తరబడి కూడా డెంటల్ ప్రాబ్లమ్స్తో అలాగే సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటారు.
సఫర్ అవుతారు.
మెడికల్ షాప్కి వెళ్తారు, మెడిసిన్ తెచ్చుకుంటారు, వేసుకుంటారు, తగ్గిపోతుంది. సో అలాగే నెగ్లెక్ట్ చేస్తూ చేస్తూ ఒకేసారి సివియర్ అవుతుంది. సివియర్ అయినప్పుడు తప్ప డెంటల్ హాస్పిటల్కి అనేది ఎవ్వరు రారు. సివియర్ అయిపోయిన తర్వాత వచ్చి బాగా సఫర్ అయ్యి పన్ను పీకింగ్ చేసుకోవడం అనేది,
రూట్ కెనాల్ లేకపోతే ఏదైనా ఎక్కువగా సివియర్ గా ఉంటే అప్పుడే వస్తారు, అటెండ్ చేస్తారు, లేకపోతే రారు.
పన్ను పీక్కోవడము వస్తారు. సో అలా కాకుండా పుచ్చు ఉన్న చిన్నగా పుచ్చు మొదలైన స్టేజ్లోనే వస్తే ఆ పుచ్చు అనేది తీసేసి సిమెంట్ పెట్టడానికి చాలా సింపుల్ ప్రొసీజర్. ఆ సింపుల్ ప్రొసీజర్తో అయిపోతుంది. అలా కాకుండా వాళ్ళు నెగ్లెక్ట్ చేసి తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అని రావడం వల్ల లోపల మొత్తం పస్ ఫామ్ అయిపోయి మీకు బుగ్గ మొత్తము వాసిపోయిన తర్వాత రావడం వల్ల ఏంటంటే ఏదో రూట్ కెనాల్ కానీ పన్ను పీకడం కానీ అలా చేయాల్సి వస్తుంది. ఎప్పుడైనా natural tooth is always natural tooth.
అవును,
మన న్యాచురల్ టూత్ ఎముకలో గట్టిగా ఉన్న పన్నుని మనం పీకిన తర్వాత మనం ఎంత కష్టపడినా అంత న్యాచురాలిటీ అయితే రాదు.
రాదు.
మొగల్ రాజ్పురం ఏరియా వాళ్ళకి కూడా మేము డెంటల్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాము ఫ్రీక్వెంట్గా.
ఓకే.
ఆ ఫ్రీ డెంటల్ చెకప్స్లో కూడా ఏంటంటే ఇది ఎక్కువ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి మన వాళ్ళకి. Prevention is better than cure అని అందరూ రెగ్యులర్గా డెంటల్ చెకప్కి రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే డెంటల్ క్లినిక్ లో ఉన్నాం కదండి. మేడం గారు పేషెంట్స్ ని కూడా ట్రీట్ చేస్తున్నారు. అసలు ఏం ప్రాబ్లమ్స్ కి ట్రీట్ చేస్తున్నారు డెంటల్ కి సంబంధించినవి అడిగి చూద్దాము. ఒక పేషెంట్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, చూద్దాము. ఇప్పుడు ఏం ట్రీట్ చేస్తున్నారు మీరు?
ఈ పేషెంట్కి యాక్చువల్లీ బ్లీడింగ్ గమ్స్ ఉన్నాయండి. అంటే ఏదైనా నవ్వుతున్నప్పుడు చిగుళ్ళ నుంచి రక్తం వస్తుంది.
ఓకే.
సో ఏంటి దానికి ఎందువల్ల వస్తుంది ఏంటి అనేది చూసి దానికి సరైన ట్రీట్మెంట్ చేద్దామని చూస్తున్నాం. ఇప్పుడే వచ్చారు పేషెంట్.
ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని డేస్ చేయాల్సి వస్తుందండి ఈ బ్లీడింగ్ గమ్స్ కి మనకి?
బ్లీడింగ్ గమ్స్ అనేవి జనరల్గా మన ఓరల్ హైజీన్ అనేది సరిగ్గా మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల వస్తుంది. సో గట్టి పదార్థాలు ఏమైనా కొరికినప్పుడు చిగుళ్ళలో నుంచి రక్తం రావడము, నోట్లో నుంచి దుర్వాసన రావడము, ఏదైనా తింటున్నప్పుడు చల్లటివి కానీ స్వీట్స్ కానీ తింటున్నప్పుడు జుమ్మని లాగడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఎక్కువగా అందరిలో ఈ ప్రాబ్లమే ఫేస్ చేస్తూ ఉంటారు.
చాలా మంది చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు చాలా కామన్ ప్రాబ్లం అనమాట బ్లీడింగ్ గమ్స్ అనేవి. దీనికి ఏంటంటే మనం స్కేలింగ్ అండ్ రూట్ ప్లేనింగ్ చేస్తాము. నీట్గా స్కేలింగ్ చేయించుకున్న తర్వాత మౌత్ వాష్ అది వాడి మేము చెప్పే ఇన్స్ట్రక్షన్స్ అవి ఫాలో అవుతూ ఉంటే 6 మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్కి వచ్చి నీట్గా స్కేలింగ్ అది చేయించుకొని మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఓకే. సరిపోతుంది. ఓకే.
ఇంకా సివియర్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్లాప్ సర్జరీ లాంటివి చేస్తాము.
ఓకే.
పళ్ళు పుచ్చులు ఉన్నాయండి. పుచ్చులు దానికి సిమెంట్ పెట్టుకుంటే సరిపోతుంది. పుచ్చు కనుక నరం దాకా వెళ్ళిపోతే మళ్ళీ దానికి రూట్ కెనాల్ చేయాల్సి వస్తుంది. రూట్ కెనాల్ చేసిన పన్నుకి క్యాప్ పెట్టాల్సి వస్తుంది. సో ఇదంతా మళ్ళీ కాంప్లికేటెడ్ అండ్ లాంగ్ ప్రొసీజర్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి చిన్నగా డెంటల్ కేరీస్ వచ్చినప్పుడే సిమెంట్ పెట్టుకోవడం, prevention is always better than cure. మీకు ఏంటంటేనండి, చిగురులో నుంచి ఎందుకు రక్తం వస్తుందంటే పంటికి చిగురుకి మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఏర్పడ్డాయి. సో అందుకని ఆ గ్యాప్స్లో తిన్న ఆహార పదార్థాలు ఇరుక్కొని మీకు ఆ చిగుళ్ళు మొత్తం వాసి లైట్గా రెడ్డిష్ అయినాయి, రెడ్గా అయిపోయి swollen gums and bleeding gums అంటారు అనమాట. సో ఆ గమ్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గాలి అని అంటే స్కేలింగ్ చేయాలండి.
ఓకే, ఎన్ని డేస్కి ఒకసారి చేయించుకోవాలి మేడం అది?
స్కేలింగ్ చేయించుకుంటే జనరల్గా 6 to 8 మంత్స్కి ఒక్కసారి అయినా చేయించుకోవడం అనేది బెటర్.
ఓకే, నా ఫస్టే అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఏమైనా పర్టికులర్ పేస్ట్ సజెస్ట్ చేయడం కానీ, సో అలా ఏమైనా చేస్తారా అసలు రాకుండా ఉండడానికి?
అవును, అంటే oral hygiene maintenance is the most important key ఇక్కడ. సో మీరు రోజుకి 2 టైమ్స్ బ్రష్ చేసుకోవడం, అండ్ బ్రష్ చేసుకోవడం అని అంటే స్పీడ్గా చేసుకోవడం కాదు, అండ్ గంటల తరబడి చేసుకోవడం కాదు, అండ్ ఎఫెక్టివ్ వేలో చేసుకోవాలి బ్రషింగ్ టెక్నిక్ అనేది.
ఓకే.
నేను చెప్తాను మీకు బ్రషింగ్ టెక్నిక్ ఎలా చేసుకోవాలో. సో ఆ ఎఫెక్టివ్ వేలో కనుక మీరు రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకొని అండ్ మేము చెప్పినట్టు మౌత్ వాషెస్ అవి వాడుకుంటూ ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏది తిన్నా కానీ తిన్న వెంటనే హాట్ వాటర్, లూక్వామ్ వాటర్తో మీరు కనుక నోరు స్క్విష్ చేసుకొని పూసేస్తూ ఉంటే సో జనరల్గా బాగానే ఉంటుంది, మీకు ప్రాబ్లం ఏం రాదు.
ఓకే. సో నార్మల్ పీపుల్ అయినా మనమైనా ఉన్నా లేకపోయినా డెంటల్ చెకప్ చేయించుకోవాలి. ఎవ్రీ 6 మంత్స్కి 8 మంత్స్కి అయినా చేయించుకోవాలంటున్నారండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు జనరల్ గా 99% అందరిలో డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూనే ఉంటాయి. సో దాని గురించే సెర్చ్ చేసి ఇక్కడ మేడం గారు బాగా ట్రీట్ చేస్తున్నారు, సో తొందరగా బాగా తగ్గుతున్నాయి అందరికంటేనే నేను వచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ పేషెంట్ కూడా ట్రీట్ చేస్తున్నారు.
లైట్
ఆ పేషెంట్ కి దేని గురించి ట్రీట్ చేస్తున్నారో అది కూడా కనుక్కొని అడుగుదామండి. మేడం, ఇప్పుడు దీనికి ఏం చేస్తున్నారు?
అవునండి, తినకి ఏంటంటే పళ్ళ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి. సో ఆ పళ్ళ మధ్యన గ్యాప్స్ క్లోజ్ అవ్వాలి, నవ్వినా చూసినా అందంగా కనిపించాలి అనేది మెయిన్ ప్రాబ్లం అనమాట.
ఓకే.
దీని యంగ్ ఏజ్ పేషెంట్ కదా, సో మోస్ట్లీ యంగ్ age పేషెంట్స్కి ఏంటంటే ఆర్థో ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే గ్యాప్ క్లోజ్ అవ్వాలి అంటే జనరల్గా ఆర్థో ట్రీట్మెంట్ అనేది చేస్తాము.
ఓకే.
సో ఆ ఆర్థో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అంత టైం తనకి సహకరించదు, తను ఇప్పుడు యూఎస్ వెళ్ళిపోతాడు.
ఓకే.
సో అందుకని చెప్పేసి తనకి ఆ గ్యాప్ క్లోజ్ అవ్వాలి, స్మైల్ అనేది నీట్గా ఉండాలి అనేది దానికి ఇప్పుడు స్మైల్ డిజైనింగ్ అనేది అందుబాటులో ఉందన్నమాట.
అలా
సో ఇదేంటంటే ఇప్పుడు తనకి క్యాప్ సజెస్ట్ చేస్తున్నాను. సో జిర్కోనియం క్యాప్స్ అనేవి ఏంటంటే మీకు ఆ టూత్ అనేది ఫస్ట్ షేప్ చేస్తాం అనమాట.
ఓకే.
సో టూత్ అనేది షేప్ చేసి front 6 tooth, canine to canine tooth. So కూరపళ్ళు అంటారు కదా తెలుగులో, అలాగే ఇటువైపు నుంచి అటువైపు దాకా ఫ్రంట్ మీరు నవ్వితే కనిపించేవి ఆ కూరపళ్ళు అన్నమాట.
అవును, అయ్యే కనపడతాయి.
సో అటు నుంచి ఇటు వరకు పైన 6 టూత్, కింద 6 టూత్. సో టూత్ అనేది షేప్ చేసేసి దానిపైన క్యాప్స్ అనేది ఫిక్స్ చేసేస్తాం. సో క్యాప్స్ అనేవి ఫిక్స్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ స్పేసెస్ అనేవి పోతాయి. సో అది ఇంకా పర్మనెంట్ టూత్ అనమాట, పర్మనెంట్ క్యాప్సే.
అది ఎన్ని రోజులు పెట్టుకోవాలి అది క్యాప్? కనబడదా మనకి?
అంటే సేమ్ మీరు చూడడానికి న్యాచురల్ టీత్ లానే ఉంటాయి,
న్యాచురల్ టీత్ లాగే ఉంటాయి.
న్యాచురల్ టీత్ లానే ఉంటాయి. సో టూత్ రీప్లేస్మెంట్ అనమాట అవి.
సో కొత్తగా వింటున్నానండి. సో కొత్త కొత్త ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారా మేడం దగ్గర. న్యాచురల్ టీత్ లాగే ఉంటుంది. సో మనం రెగ్యులర్ బ్రష్ చేసుకోవచ్చు, ఏమైనా తినొచ్చు, ఏదైనా.
ఏమైనా తినొచ్చు. సో స్ట్రాంగెస్ట్ మెటల్ ఏంటి అంటే జిర్కోనియం అనమాట.
ఓకే.
సో స్ట్రాంగ్ గా ఉంటాయి, మీరు ఏం తిన్నా ఇబ్బంది ఉండదు. అండ్ మీకు పన్ను కలర్ ఏదైనా, కొంతమందికి వాళ్ళ టూత్ కలర్ నచ్చదు. సో కొంతమందికి ఏంటంటే ఇలా ఫ్లోరోసిస్ ఉన్న టీత్ ఉంటాయి.
అవును,
సో అలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి కూడా మెయిన్ ఏంటంటే టూత్ కలర్ నీట్ గా వైట్ గా కనిపించాలనుకునే వాళ్ళకి కూడా క్యాప్ సజెస్ట్ చేస్తాం.
అలా కూడా వేయించుకోవచ్చు గ్యాప్ లేకపోయినా.
అలా కూడా వేయించుకోవచ్చు.
దానివల్ల ఏం ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు అసలు.
దానివల్ల ఇంకా అసలు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. దానికి life time warranty caps available గా ఉంటాయి మీకు.
ఓకే.
లైఫ్ టైం ఇంకా దానివల్ల ఏ ప్రాబ్లం రాదు. జనరల్ గా అయితే 15 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు వారంటీ క్యాప్స్ దొరుకుతాయి. సో మీకు 10 to 15 years వరకు ఇంకా మీరు లోపల పన్ను పెట్టించుకున్నారు అన్న విషయం మర్చిపోవచ్చు.
ఓకే.
ఈ క్యాప్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మెటల్ సిరామిక్ క్యాప్స్ అని, అంటే లోపల మెటల్ పైన పింగాణి పూత వస్తుంది.
ఓకే.
అలా కాకుండా జిర్కోనియం క్యాప్స్ అంటే మొత్తం కూడా పింగాణియే వస్తుంది, మొత్తం కూడా సిరామిక్ టూతే వస్తుంది. సో కాబట్టి అదేంటంటే కంప్యూటర్లో తయారయ్యి వస్తాయి క్యాప్స్. అలా తయారయ్యి వస్తాయి కాబట్టి మీకు చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది, పల్చగా ఉంటాయి.
ఓకే.
అది మీరు క్యాప్ పెట్టించుకున్నారని మీరు చెప్తే తప్ప ఎవరు గుర్తుపట్టలేరు. ఇప్పుడు టూత్ ని షేప్ చేస్తాము. షేప్ చేసుకుని మెజర్మెంట్స్ తీసుకుంటాము.
ఓకే.
మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఒక 2 డేస్ తర్వాత వస్తే క్యాప్స్ అనేవి ఫిక్స్ చేయించుకొని వెళ్ళిపోవడమే.
ఓకే.
సెకండ్ అపాయింట్మెంట్ అనేది జస్ట్ 10 minutes లో అయిపోతుంది. ఫిక్స్ చేసేసుకొని క్యాప్స్ పర్మనెంట్ గా ఇంకా మీరు వెళ్ళిపోవడమే.
ఇంకా మామూలుగా చెకప్ అవసరం లేదు ఇంకా అసలు.
అసలు ఏమి ఇంకా ఫాలో అప్స్ అవసరం లేదు.
జనరల్ గా మనం డైలీ రెగ్యులర్ బ్రష్ చేసుకున్నట్లు చేయొచ్చు, ఏమైనా తినొచ్చు, ఇంకా మామూలు నార్మల్ టూత్ లాగా అయిపోతాయి.
అంతే, Everything normal.
Okay, wow అండి, ఇది చాలా బాగుంది. ఇది అందరికి యూస్ఫుల్ కూడా అవుతుంది.
అండ్ మోరోవర్ కొంచెం ఎత్తు పళ్ళం అలా ఎగుడు దిగుడుగా ఉంటాయి పళ్ళు. అండ్ కొంతమంది క్రౌడెడ్ గా ఉంటాయి, ఒక పన్ను మీద పన్ను అలా ఉంటాయి.
అవును అవును.
సో వాళ్ళకి కూడా ఏంటంటే ఆర్థో ట్రీట్మెంట్ ఇష్టం లేని వాళ్ళకి ఆర్థో ట్రీట్మెంట్ ఏంటంటే ఒక 1 year వరకు టైం పడుతుంది. సో ఎవ్రీ మంత్ రావాలి, ఎవ్రీ మంత్ వచ్చి ఫాలో అప్స్కి వచ్చి చేంజెస్ చేయించుకుంటా 1.5 year వరకు టైం పడుతుంది. కాబట్టి ఇది ఈ ట్రీట్మెంట్కి ఎక్కువ సజెస్ట్ ఆప్ట్ చేస్తున్నారు అనమాట మాకు వచ్చే పేషెంట్స్ అందరు ఇప్పుడు. సో ఆర్థో ట్రీట్మెంట్ కష్టం కదండి అని అంటే అలా ఎగుడు దిగుడుగా ఉన్న పళ్ళకి కానీ పన్ను మీద పన్ను ఉన్న పంటికి కానీ షేప్ చేసేసుకుని క్యాపులు పెట్టేసుకోవడం.
సో ఇది చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది అది అయితే ఇది.
అవును. సో అలాగే క్యాప్స్ పెట్టేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మీకు జుమ్మని లాగడం అలాంటి ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి.
పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఏజ్డ్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అంటే ఇది పైన కూడా పెట్టుకోవచ్చు, కింద కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు.
పెద్ద ఏజ్ వాళ్ళే. జనరల్గా ఏంటంటే బాగా పన్ను నరం దాకా అరిగిపోతే ఏంటంటే రూట్ కెనాల్ చేసి క్యాపులు పెడతాము.
ఓకే.
సో ఈ సరికి ఏంటంటే మొత్తం పళ్ళన్నీ కూడా జనరలైజ్డ్ అట్రిషన్ అనమాట. సో జనరల్ గా అరిగిపోయినాయి. సో జుమ్మని లాగుతున్నాయి కాబట్టి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మొత్తం ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ అంటారండి. సో మొత్తం పైన కింద క్యాప్స్ పెడుతున్నాం.
క్యాప్స్ పెడుతున్నారు. అది పెట్టిన తర్వాత ఇంకా జీవన్ లాగడం అలా పెయిన్ ఏముండదా?
మీరు ఏముండదండి, ఏముండదు. ఎందుకంటే బయటకి మన న్యాచురల్ టూత్ అనేది ఎక్స్పోజ్ అవ్వదు కదా.
Okay.
So natural tooth expose అవ్వకుండా ఉంటది కాబట్టి సిరామిక్ క్యాప్స్ పెడుతున్నాము.
ట్రీట్మెంట్ చేసే పేషెంట్స్ కి ఏమైనా బీపీస్ ఉన్నా, షుగర్స్ ఉన్నా అలాంటి పేషెంట్స్ వస్తారు కదా, సో వాళ్ళకి ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
అవునండి.
ముందుగా చెకప్స్ చేయిస్తారా, జనరల్ గా ఎవరికైనా మామూలుగా చేసేస్తారా ట్రీట్మెంట్?
ఏంటంటే బీపీ అనేది మనము ఇక్కడే చెక్ చేస్తాము. So Dental chair లో పడుకోకముందే బీపీ అనేది, షుగర్ ఉందా ఏంటి అని మెడికల్ హిస్టరీ కంపల్సరీ తీసుకుంటాము.
okay.
సో ఈ పేషెంట్కి ఏంటంటే తనకి హార్ట్ ప్రాబ్లం ఉంది. సో రక్తం పలచబడే మందులు వేసుకుంటారనమాట.
ఓకే.
సో రక్తం పలచబడే మందులు వేసుకుంటున్నప్పుడు ఏంటంటే ఎక్స్ట్రాక్షన్స్ ఏమైనా చేస్తున్నప్పుడు పన్ను పీకాల్సి వస్తే అప్పుడు ఆ మందు బిల్ అనేది ఆపేయాలి. సో రక్తం పలచబడడానికి యూజ్ అయ్యే మందు బిల్ల ఆస్పిరిన్ అని ఉంటుంది.
ఓకే.
సో ఆస్పిరిన్ టాబ్లెట్ అనేది ఆపేసిన తర్వాత 3 డేస్ తర్వాత అప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేయాలి.
ఓకే.
సో వీరికి ఏంటంటే 1 మంత్ బ్యాక్ ఎక్స్ట్రాక్షన్ చేసేసాము. ఎక్స్ట్రాక్షన్ చేయడానికి 3 డేస్ ముందర అండ్ ఎక్స్ట్రాక్షన్ కంప్లీట్ అయిన 3 డేస్ తర్వాత కూడా ఆ ఆస్పిరిన్ టాబ్లెట్ అనేది స్టాప్ చేయాలి under the supervision of general physician. కంపల్సరీగా వాళ్ళ జనరల్ ఫిజిషియన్ దగ్గర కన్సర్న్ తెచ్చుకొని సో ఆ టాబ్లెట్ స్టాప్ చేసిన తర్వాత అప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేయించుకోవాలి.
ఓకే. సో జనరల్ గా ఏమైనా మెడికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అది ఫస్ట్ చెకప్ చేయించి అవన్నీ మీరు చూసి తర్వాత then మనకి ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది.
జనరల్గా ఏ టాబ్లెట్స్ యూజ్ చేసుకుంటున్నా చెప్పమనంటే చాలా పేషెంట్స్ మీకు అది అక్కర్లేదులేండి, పళ్ళు గురించి చూడండి అని అంటారు. సో
అదే అందుకనే నేను అడిగింది, అవసరం లేదు పళ్ళే కదా చూపించేసుకుంటా, మనకి ఏ డిసీజ్ అయినా అవసరం లేదండి చేసేయండి అంటారు.
అని అనుకుంటారు. కాకపోతే మన బాడీలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ చాలా వరకు సిస్టమిక్ ప్రాబ్లమ్స్, ఏ సిస్టమిక్ కాంప్లికేషన్స్ అన్ని ఫస్ట్ మనకి నోట్లోనే మనకి ఎగ్జిబిట్ అవుతాయి. సో మేము ఫస్ట్ దానికి ఫస్ట్ డయాబెటీస్ లేదు అని తెలిసినా ఎప్పుడు డయాబెటీస్ చెక్ చేయించుకోకపోయినా వాళ్ళ బ్లడ్ కలర్ చూసేసి జస్ట్ మనము ఓరల్ క్యావిటీ అబ్జర్వ్ చేసిన వెంటనే చెప్పగలము.
అదే కదా. ఓకే.
సో ఈ పలానా పేషెంట్ కి డయాబెటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి పలానా చెప్పగలం.
ముందే చెప్పేస్తారు.
లైక్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమంది పేషెంట్స్ కి. సో కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ కి ఏంటంటే జింజేవా మొత్తం స్వెలన్ అయిపోతుంది. సో అలా కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్ కానీ, కొన్ని కేసెస్లో థైరాయిడ్ ప్రాబ్లం కానీ, సో ఆల్ సిస్టమిక్ కండిషన్స్కి రిలేటెడ్గా ఉంటుంది మన మౌత్ క్యావిటీ అనేది.
అందుకని ఫస్ట్ మనం చెకప్ చేయించుకొని జనరల్ ఫిజిషియన్ దగ్గర, తర్వాత డాక్టర్ గారే సజెస్ట్ చేస్తారండి. మనం ఇక్కడ వన్స్ వస్తే సో ఏం చూపించాలి, మనకి ఏమున్నాయి అనేది చూసేసి తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేస్తారు.
And personal history and medical history important అండి. టొబాకో యూస్ చేస్తారు. సో సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళు కూడా మేము స్మోక్ చేయలేదండి అని అంటారు, కానీ మేము క్యావిటీ చూసిన వెంటనే చెప్పేయగలం.
చెప్పేస్తారు.
అది లేదండి మీరు స్మోక్ చేశారు, లేదంటే పాన్ హ్యాబిట్ ఉంది, ఖైని, గుట్కా, సో ఈ హ్యాబిట్స్ ఏమున్నా కానీ
మీరు చూస్తే వాళ్ళు దాచినా కూడా చూస్తే చెప్పేస్తారు అయితే.
అవును, సో చెప్పేయగలం. సో ఏంటంటే మా స్పెషాలిటీ వచ్చేసి ఆ tobacco associated lesions, smoking tobacco కావచ్చు, చూయింగ్ టొబాకో కావచ్చు, ఏ రకమైన టొబాకో వల్లైనా ఆ టొబాకో అసోసియేటెడ్ లీజన్ అనేది చెక్ చేసి దానికి రిలేటెడ్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది నా స్పెషలైజేషన్. సో నేను ఓరల్ మెడిసిన్ రేడియాలజీ స్పెషలిస్ట్ ని. సో ఏంటంటే ఆ స్మోకింగ్ హ్యాబిట్ వల్ల తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు ఫామ్ అవుతాయి బుగ్గల్లో. ఆ బుగ్గల్లో ఉన్నది ఆ మచ్చలు ఫామ్ అయితే అలా పట్టించుకోరు చాలా మంది. ఆ పట్టించుకోకపోవడం వల్ల ఆ మచ్చల నుంచి క్యాన్సర్ వచ్చేస్తుంది. క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి, అవును.
సో కాబట్టి ముందర prevention is better than cure కాబట్టి సో అలాంటి స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ కూడా డెంటల్ చెకప్ చేయించుకొని వాళ్ళకి మ్యూకోజా ఎలా ఉంది అంటే వాళ్ళ బుగ్గలు ఎలా ఉన్నాయి తెల్ల మచ్చలు ఏమన్నా వచ్చాయా చూసి.
చెకప్ చేయించుకోవాలి వచ్చి. అవన్నీ మీరే చూస్తారు.
కొంతమందికి ఏంటంటే బాగా నోట్లో మొత్తము పూత పూసినట్టు అయిపోతుంది. సో వాళ్ళు ఏం తిన్నా కారంగా ఉంటది, వాళ్ళు నోరు అసలు ఓపెన్ చేయలేరు, మౌత్ ఓపెనింగ్ తగ్గిపోతుంది.
అవును అవునవును.
జనరల్ గా 30 mm ఉండాల్సిన మౌత్ ఓపెనింగ్ కాస్త 10 mm, 15 mm తగ్గిపోతుంది. ఒక ఫింగర్ కూడా పట్టలేనంత తగ్గిపోతుంది మౌత్ ఓపెనింగ్. సో అలాంటి కేసెస్కి ఏంటంటే బుగ్గ లోపల ఇంజెక్షన్స్ ఇస్తాం మేము.
ఓకే.
మీకు దేంటి 3 మంత్స్ నుంచి 5 మంత్స్ వరకు మీకు స్లో స్లోగా స్లో స్లోగా తగ్గిద్ది, అది ఒకేసారి తగ్గదు.
ఓకే.
సో మేము యూజ్ చేసే మెడిసిన్స్ వల్ల అయితే వాళ్ళు చేయాల్సిన మౌత్ ఎక్సర్సైజెస్ ఇలా రకరకాల మెజర్స్ తీసుకుంటే వాళ్ళకి తొందరగా రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో డాక్టర్ గారు, ఇప్పుడు జనరల్ గా అందరిలో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పుచ్చిపళ్ళు. సో ఎక్కువగా పుచ్చిపళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి, అసలు దేని వల్ల?
అంటే ఏంటంటేనండి, మీకు ఏదైనా ఆహార పదార్థాలు తిన్న తర్వాత సో షుగర్ లెవెల్స్ కానీ గ్లూకోజ్ లెవెల్స్ ఓరల్ క్యావిటీలో ఎక్కువగా ఉంటే సో తిన్న ఆహార పదార్థాలు సరిగ్గా మనము వాటర్ వెంటనే, కొంతమంది వాటర్ వెంటనే తాగరు, సో నోరు పుక్కిలించుకునే అలవాటు కూడా ఉండదు. సో అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే సో మనకి బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువ ఫామ్ అవుతుంది.
ఓకే.
సో మనకి నోట్లో ఉన్న గ్లూకోజ్ మీద ఆ బ్యాక్టీరియల్ డెవలప్ అయిపోయి సో ఆ బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువ అవ్వడం వల్ల డెంటల్ కేరీస్ అనేవి వస్తాయి.
సో పన్ను పుచ్చిపోవడం అనేది అంతే, చిన్నపిల్లలు ఎక్కువ పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి.
ఏమంటారంటే చాక్లెట్స్
చాక్లెట్స్ ఎక్కువ తినడం వల్ల అందుకని.
అంటారు.
సో చాక్లెట్స్ ఏంటి? షుగర్స్. సో వాళ్ళు చాక్లెట్స్ ఎక్కువ తిని వాళ్ళు సరిగ్గా వాటర్ తాగరు, మనలాగా నోరు పుక్కిలించుకోరు కాబట్టి వస్తాయి. అండ్ పాలు తాగే చిన్న పిల్లల్లో కూడా బాటిల్ కేరీస్ అంటారు, నర్సింగ్ బాటిల్ కేరీస్ అంటారు. సో నైట్ అంతా పాల పీక నోట్లో పెట్టేసి వదిలేసి పడుకుంటారు కొంతమంది పేరెంట్స్. సో అలాంటప్పుడు కూడా ఏంటంటే నోట్లో పాలు ఉండి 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 అలాగా వాళ్ళు, సో వాళ్ళకి కేరీస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇది చెప్తే గుర్తొచ్చింది, మా మేనకోడలు వాళ్ళ చిన్న అమ్మాయి 2-3 ఇయర్స్ అంతే. ఇక్కడ ఎదురు పళ్ళన్నీ పుచ్చిపోయినాయి మేడం. ఇప్పుడు తనకి ఇంకా పళ్ళు ఊడలేదు. తనకి ఎక్కువ చాక్లెట్స్, స్వీట్స్ మీరు చెప్పినట్లు ఎక్కువ తీసుకుంటది. తర్వాత ప్రాబ్లం సాల్వ్ అవుతుందా లేకపోతే తనకు కూడా ట్రీట్మెంట్ చేయాలా?
అంటే ఏంటంటే పుచ్చిపోయిన పన్ను వెంటనే కనుక మీరు డెంటిస్ట్ దగ్గరికి వచ్చి ఆ పుచ్చు తీయించేసుకొని సిమెంట్ పెట్టించేసుకుంటే అక్కడితో కేరీస్ అనేవి స్టాప్ అయిపోతాయి.
అంటే తనకి పళ్ళు ఇంకా ఊడలేదు కదా.
డెసిడియస్ టూత్ కి అంటే మిల్క్ టూత్ కి కూడా కంపల్సరీ ట్రీట్మెంట్ అనేది అవసరం. ఇలాగే మీలాగే ఏమనుకుంటారంటే చిన్న పిల్లలు ఊడిపోయి వస్తాయి కదా అని ట్రీట్మెంట్ చేయించుకోరు.
చేయించుకోరు.
అలా చేయించుకోకపోవడం వల్ల లోపల కేరీస్ అనేవి పంటి నుంచి లోపల ఎముకకి కూడా స్ప్రెడ్ అయిపోయి కింద ఉన్న పర్మనెంట్ టూత్ బడ్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మళ్ళీ వచ్చే పంటికి కూడా డ్యామేజ్ ఉంటుంది.
ఉంటది.
అందుకని ముందే చేయించుకోవాలంటే అండి, మిల్క్ టూతే కదా అది మళ్ళీ తర్వాత పోతది అని అనుకుంటారు జనరల్ గా. చాలా మందికి చూశాను, చిన్న పిల్లలు ఎక్కువగా చాక్లెట్స్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేయించుకోవాలి పిల్లలకి.
అవునండి. సో కంపల్సరీగా కేరీస్ అనేవి రిమూవ్ చేసేసి మేము సిమెంట్ పెడతాం. ఇదేంటంటే కాంపోజిట్ సిమెంట్. సో ఈ పేషెంట్ కి ఏంటి అని అంటే ఎదర పళ్ళు అనమాట. సో ఎదర పన్నుకి తను బైక్ మీద నుంచి కింద పడ్డారు. సో పంటి చిన్నగా క్రాక్ లాగా వచ్చింది. సో ఇదేంటంటే టూత్ కలర్ సిమెంటే. సో ఎదర పళ్ళకి ఎక్కువ కాంపోజిట్ రెస్టరేషన్స్ అనేవి పెడతాము. ఫ్రంట్ టీత్ మీరు నవ్వినా మాట్లాడినా కానీ ఎదర పన్ను కనిపిస్తుంది కాబట్టి ఈ సిమెంట్ అనేది పెడితే అసలు మీకు సిమెంట్ పెట్టామని తెలియకుండా ఉంటది.
తెలియకుండా ఉంటది.
పుచ్చిపోయిన పంటికి కూడా సిమెంట్ పెడతాము. సో ఈయనకి ఇంకొక పంటికి బాగా పుచ్చు అనేది నరం దాకా వెళ్ళిపోయింది. పుచ్చు నరం దాకా వెళ్ళిపోతే నైట్ టైం నిద్ర పట్టకపోవడము, చాలా పెయిన్ గా ఉండడము, అలా జరిగినప్పుడు రూట్ కెనాల్ చేయాలి. సో అలాగా కింద పన్నుకి ఒక రూట్ కెనాల్ ఉంది, పైన పంటికి సిమెంట్ ఉందండి ఈయనకి.
అది చేస్తున్నారు. సో నెక్స్ట్ ఒక క్వశ్చన్ మేడం, ఇప్పుడు గుర్తొచ్చింది. సో జ్ఞానదంతాలు అంటారు కదా, అది లాస్ట్ లో ఎడ్జ్కి వస్తుంది. ఒక్కొక్కసారి ప్లేస్ కూడా ఉండక వచ్చేటప్పుడు బాగా పెయిన్ ఉంటది కదా, అది దేని వల్ల, లేకపోతే అది ఏమైనా తీయించేసుకోవచ్చా, రిమూవ్ చేయొచ్చా మనం?
అవునండి. ఇప్పుడు జ్ఞానదంతం అనేది ఏంటంటే థర్డ్ మోలార్. థర్డ్ మోలార్ పైన ఓరల్ క్యావిటీలోకి ఎరప్ట్ అయిపోయి పైకి వచ్చే ప్లేస్ ఉంటే మీకు ఏ ప్రాబ్లం లేకుండా పైకి వచ్చేస్తుంది. సో ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఎముక లోపల సగము, పంటి లోపల సగము వచ్చింది. సో అలాంటప్పుడు చాలా మీకు బుగ్గ వాసిపోవడము, సివియర్ పెయిన్ రావడము, అలాంటివన్నీ జరిగినప్పుడు అండ్ ఎముక లోపలే ఉండిపోతాయి కొన్నిసార్లు పన్ను.
సో అలాంటప్పుడు కంపల్సరీగా జ్ఞానదంతం అనేది ఎక్స్ట్రాక్షన్ చేయించుకోవాలండి. సో మన దగ్గర ఏంటంటే ఎక్స్ట్రాక్షన్ చేయించుకోక ముందర కంపల్సరీ అన్ని బ్లడ్ టెస్ట్ రాస్తాము. సో బ్లీడింగ్ టైం ఎంత, క్లాటింగ్ టైం ఎంత, వీళ్ళకి ఏదైనా గాయం అయితే తొందరగా మానిపోతుందా లేదా, అది కూడా కంపల్సరీ చెక్ చేస్తాం.
అది కూడా చెక్
ఎందుకంటే మనకి ఎక్స్ట్రాక్షన్ చేసినప్పుడు పన్ను పీకినప్పుడు బ్లడ్ లాస్ అనేది ఉంటుంది. కొంత బ్లడ్ అనేది కారిద్ది కాబట్టి తొందరగానే బ్లడ్ క్లాట్ అయిపోయిద్ది అని మేము నిర్ధారించుకున్న తర్వాతే ఎక్స్ట్రాక్షన్ అనేది చేస్తాం. అప్పుడప్పుడు సూచర్స్ పడతాయి. జ్ఞానదంతం అనే దానికి సూచర్స్ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో సూచర్స్ అన్ని తగ్గేంత వరకు ఒక వన్ వీక్ వరకు ఫాలో అప్ కి వచ్చి చూపించుకొని నీట్ గా బెటాడిన్ మౌత్ వాష్ అది చేయించుకుంటూ ఉంటే సరిపోతుందండి.
సో డాక్టర్ గారు అయితే ఎలా క్లీనింగ్ చేయాలని చూపిస్తానన్నారండి మన టీత్ ని. అది మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు. మస్ట్ అండ్ should గా ఎవ్రీ వన్ చూడాలండి ఇదైతే. సో మేడం చూపించండి.
ఓకేనండి, ఇప్పుడు మీకు బ్రషింగ్ టెక్నిక్ ఇది మన మౌత్. సో మీరు మౌత్ గా ఇది కనుక ఊహించుకుంటే సాఫ్ట్ బ్రిజిల్ బ్రష్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలి. సో హార్డ్ గా ఉన్న బ్రష్ బ్రిజిల్స్ ఎప్పుడు వాడకూడదు. సో ఇలా రౌండ్ గా చేయాలండి. జనరల్ గా మీరు అందరు ఇలా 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 చేస్తుంటారు. ఇలా ఇలా చేస్తారు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు మొత్తము చిగుళ్ళు అరిగిపోతాయి, పన్ను అరిగిపోయి ఈ ప్లేస్ లో మీకు ఆ పన్ను అరిగిపోవడం వల్ల సెన్సిటివిటీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది చాలా. కాబట్టి రౌండ్ గా చేయాలండి. సో మీ రౌండ్ గా చేస్తే ఆ సర్క్యులర్ మోషన్ వల్ల హారిజాంటల్ గా వర్టికల్ గా రెండు డైరెక్షన్స్ లో కూడా మీకు పళ్ళు అనేవి క్లీన్ అయిపోతాయి.
రౌండ్ గా చేయాలి.
సో ఇలా రౌండ్ గా చేసుకుంటూ వర్టికల్ గా, హారిజాంటల్ గా అండ్ వర్టికల్ గా ఇలా చేయాలి. సో మొత్తం పళ్ళన్నీ కూడా నోరు తెరుచుకొని ఇలాగా ఇలా రౌండ్ గా చేయాలండి.
మనం పైన కానీ లోపల చేసేటప్పుడు రౌండ్ గా సర్కిల్ లో చేయాలి.
అవును, నోరు తెరుస్తారు కదా, నోరు తెరుచుకున్నప్పుడు ఇక్కడ ఈ లోపల అనేది చాలా మంది స్కిప్ చేసేస్తారు. సో ఈ లోపల ఈ పంటిలో మీరు పైన వరకే క్లీనింగ్ చేసుకుంటారు అస్తమానం. సో ఈ లోపల కూడా ఇలా రౌండ్ గా చేసుకోవాలండి, ఇలా రౌండ్ గా చేసుకోవాలి అది.
సో మీరు ఏమైనా మా వ్యూవర్స్ కి సబ్స్క్రైబర్స్ కి ఏమైనా పర్టికులర్ గా ఏదైనా బ్రష్ కానీ టూత్ పేస్ట్ కానీ సజెస్ట్ చేస్తారా మేడం?
అంటే ఆ ప్రత్యేకమైన బ్రాండ్స్ అనేవి మేము సజెస్ట్ చేయము.
చెయ్యరు, మామూలుగా.
కాకపోతే ఏ టూత్ పేస్ట్ అయినా కాంపోజిషన్ అనేది ఒకటే ఉంటుంది. So better fluoride containing tooth paste చిన్న పిల్లలకి సజెస్ట్ చేస్తాను అనమాట. సో చిన్న పిల్లల్లో కేరీస్ అనేవి ఎక్కువ రాకుండా fluoride containing tooth paste and ఇప్పుడు కొత్తగా సాల్ట్ కంటైనింగ్ టూత్ పేస్ట్ వస్తున్నాయి కదా పెద్దవాళ్ళకి, సో అలాంటివి యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎస్పెషల్లీ టీత్ వైటనింగ్ కోసం అడుగుతారు. సో అలాంటి వాళ్ళు మా దగ్గర దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఉంటాయి, లైక్ బ్లీచింగ్ ట్రీట్మెంట్స్ అని ఉంటాయి. అండ్ అప్పుడు వాళ్ళకి మెడికేటెడ్ టూత్ పేస్ట్ ఇవ్వడం జరుగుతుంది.
మీరు ఇస్తారు?
మేము ఇస్తాం.
మన సబ్స్క్రైబర్స్ కి వ్యూవర్స్ కి స్పెషల్లీ నేనైతే కనుక్కొని వచ్చాను మీ డెంటల్ క్లినిక్ 1.5 ఇయర్ నుంచి సక్సెస్ గా రన్ అవుతుంది. చాలా మంది ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే వచ్చి, సో మనకు ఛానల్ ఉంది, మనం ఎందుకు చూపించకూడదు మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కానీ నేను వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్స్ అన్ని చూసిన తర్వాత కొత్త కొత్త ట్రీట్మెంట్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. సో మన వ్యూవర్స్ కి ఏమైనా మీరు స్పెషల్లీ ఏమైనా డిస్కౌంట్ అనేది ఇస్తారా మీ ఓపీ ఫీజెస్ కానీ ట్రీట్మెంట్స్ లో కానీ?
ష్యూర్ అండి, తప్పకుండా. మీరు ఇంత డెంటల్ అవేర్నెస్ అనేది బయట ప్రజలకి మీరు కన్వే చేయాలి, నేర్పించాలి అనుకుంటున్నారు కాబట్టి తప్పకుండా మీ ద్వారా వచ్చిన వాళ్ళు ఎవరికైనా కానీ ఓపీ ఫీజు అనేది ఫ్రీ ఇస్తాను. అండ్ OP free అండి.
free? వావ్, అసలు ఇది సూపర్ అండి. నేను కూడా ఆలోచించలేదు, అడగాల వద్దా అడగాల వద్దా అని డాక్టర్ గారిని అయితే అడిగాను. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కి చూసి వచ్చామని చెప్తే ఓపీ ఫీజు ఫ్రీ అంటే ఇంకా మనం ఫ్రీగా చెకప్ చేయించుకోవచ్చు.
అండ్ ఆల్ ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ మీద కూడా మీకు 30 to 40% discount ఇస్తానండి.
Wow, super madam, thank you so much madam. So next అండి, ఇక్కడ పేషెంట్ ఉన్నారు. పేషెంట్ ఎందుకు వచ్చారు, ఏంటి, క్లినిక్ కి ట్రీట్మెంట్ కోసమా, అసలు దేనికి వచ్చారు అడిగి కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామండి, ఇక్కడ డెంటల్ క్లినిక్ లో బాగా ట్రీట్ చేస్తున్నారని. సో మీరు దేని గురించి వచ్చారండి ఇక్కడికి?
నేను ఇంతకు ముందు వేరే హాస్పిటల్కి వెళ్ళానండి. ఇక్కడైతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కోసం వచ్చానండి. నాకు చాలా సఫిస్టికేటెడ్గా పెయిన్లెస్ ట్రీట్మెంట్ చేశారండి. క్యాప్ కూడా పెట్టించుకున్నాను. సో జిర్కోనియం క్యాప్ పెట్టించుకున్నాను. బయట చాలా ప్రైసీగా చేస్తున్నారు, బాగా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడైతే అందరికి ఎఫోర్డబుల్గా ఉందని చెప్పి విని ఇక్కడికి వచ్చానండి. నాకైతే చాలా బాగా చూసుకున్నారు.
ఓకే, మీరు ట్రీట్ చేయించుకున్నారు?
చేయించుకున్నా, అయిపోయిందండి. ఆల్రెడీ ఫాలో అప్ కోసం వచ్చానండి.
ఫాలో అప్ కోసం వచ్చారు, జనరల్ చెకప్ కోసం.
అవునండి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి పెట్టించుకొని మీరు?
నాకు వన్ మంత్ అవుతుందండి.
వన్ మంత్ అవుతుంది. బాగానే ఉందా?
నా బాగుందండి.
ఇప్పుడు నెక్స్ట్ ఫాలో అప్ వచ్చారు కదా?
అవునండి.
ఏమన్నారు డాక్టర్ గారు?
ఏం లేదు, జస్ట్ రెగ్యులర్గా ఇంకా చూపించుకోవాలి. ఇప్పుడు వెయిట్ చేస్తున్నాను.
ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు. సో వెయిట్ చేస్తున్నారంటే అండి, వేరే దగ్గర వెళ్ళి చేయించుకొని, సో చాలా ప్రైస్లెస్ ఎక్కువ తీసుకున్నారంట, ట్రీట్మెంట్ కూడా సరిగ్గా జరగలేదని ఇక్కడ వచ్చి చేయించుకొని వన్ మంత్ అయిందంట. చాలా బాగుంది అన్నారు. మళ్ళీ ఫాలోఅప్ కోసం వచ్చారంట. సో ఇక్కడ హాస్పిటల్లో ఇంకో పేషెంట్ కూడా ఉన్నారండి. తను ఎందుకు వచ్చారు, ఏ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వచ్చారో అడిగి కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే.
మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నామండి. మీరు ఇక్కడ డాక్టర్ దగ్గర ఏం చూపించుకోవడానికి వచ్చారండి?
అంటే 3 మంత్స్ బ్యాక్ నేను ఇంప్లాంట్ చేయించుకున్నాను మేడం. ఇటో రెండు పళ్ళు, ఇటో రెండు పళ్ళు ఊడిపోతే
ఓకే, ఊడిపోతే ఇంప్లాంట్
ఇంప్లాంట్ చేయించుకున్నా. అది అవి కూడా 3 మంత్స్ అవుతుంది. అయితే దానికి క్యాప్స్ కోసం వచ్చాను నేను. కాల్ చేశారు, క్యాప్స్ రెడీ అయినాయండి, వచ్చి ఒకసారి చెక్ చేయించుకొని క్యాప్స్ కూడా ప్లేస్ చేసుకుంటే ఇంకా ప్రాబ్లం అనేది ఏమి ఉండదు, ఇంకా సాల్వ్ అయినట్టే అని చెప్పారు. అందుకని క్యాప్స్ కోసం వచ్చాను.
క్యాప్స్ కోసం వచ్చారు.
అంతా బాగానే ఉంది మేడం.
సో చార్జ్ ఎలా తీసుకుంటున్నారు?
Reasonable madam. Fee అయినా, డాక్టర్ ఫీజు అయినా, ఏదైనా ఛార్జ్ బయట హాస్పిటల్ మీద ఇక్కడైతే రీజనబుల్.
బయట హాస్పిటల్ కన్నా reasonable. Treatment first is the main thing అండి. ట్రీట్మెంట్ చాలా బాగా చేస్తున్నారని ఫాలో అప్ కూడా చూసారా, తనకి ఫోన్ చేసి క్యాప్ రెడీ అని చెప్పి చేశారంట. మనం ఎక్కడైనా జనరల్ గా వచ్చినాయా రిపోర్ట్స్ వచ్చినాయా మేము రావాలని మనం కనుక్కుంటూ ఉంటాం, మీకు వాళ్ళే కాల్ చేశారు.
కాల్
కాల్ చేసి క్యాప్ ఫిక్స్ చేయడానికి పిలిపించారంట అండి. సో చూసారు కదండి, ప్రశాంతి డెంటల్ క్లినిక్ లో అయితే పేషెంట్స్ ని ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారు. రిపీటెడ్ వచ్చి జనరల్ చెకప్ కోసం కూడా చూపించుకునే వాళ్ళు ఉన్నారు. బయట వెళ్ళి అక్కడ సరిగ్గా చూడలేదని చెప్పి కూడా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళ పేషెంట్ కూడా చూసారు కదండి. సో ఎప్పుడు ఇచ్చే రొటీన్ ఇన్ఫర్మేషన్స్ కాకుండా ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ వ్లాగ్స్ కూడా చేస్తే మీకు బాగా యూస్ఫుల్ అవుతుందని చేస్తున్నానండి. నేను డీటెయిల్ గా అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. రూట్ మ్యాప్ కూడా స్టార్టింగ్ లో చూపించాను కదా, చక్కగా మీ అందరికి యూస్ఫుల్ అవుతుందండి. పిల్లలున్నా, పెద్దవాళ్ళున్నా, మిడిల్ ఏజ్, మన ఏజ్, లేడీస్, జెంట్స్ ఎవరున్నా కూడా డెంటల్ క్లినిక్ కి కంపల్సరీగా రావాలండి. ఒక్కసారైనా మనం 6 మంత్స్ కి ఒకసారైనా చెకప్ చేయించుకుంటూ ఉండాలని సో నాకు బాగా అనిపించి మీ అందరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మీరు నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయండి అండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు అందరికీ షేర్ చేయాలి, వాళ్ళు కూడా చెకప్ చేయించుకుంటారు. అసలు మనం ఏం తినాలి, ఎలా తినాలి, ఎలా యూజ్ చేయాలి, ఎన్నిసార్లు బ్రషింగ్ ఎలా చేయాలి, మౌత్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, అన్నీ మనకి అన్ని చెప్తారు కాబట్టి జనరల్ చెకప్ చేసిన అలాంటివన్నీ తెలుస్తాయండి. సో విన్నారు కదండి, మన సబ్స్క్రైబర్స్ కి వ్యూవర్స్ కి అయితే స్పెషల్లీ డిస్కౌంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారండి డాక్టర్ గారు. అయితే మనకి ఓపీ ఫీజు అయితే కంప్లీట్ గా ఫ్రీ అంట. చక్కగా మీరు చెకప్ చేయించుకోవచ్చు ఫ్రీగా వచ్చి ఇక్కడ విజిట్ చేసి. మీకు ఏమైనా ట్రీట్మెంట్స్ చేయాలన్నా దానిపైన కూడా 30-40% డిస్కౌంట్ కూడా ఇస్తారంటండి. చక్కగా మనందరం కూడా అవేర్నెస్ తీసుకుని వచ్చి మన టూత్ ని అయితే చూపించుకుందామండి. మనం చూపించుకుంటే ఇంకా మనకే మంచిది. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీ దాకా వస్తూ ఉంటాయి. బాయ్ అండి మీ అందరికీ.